ఏం లేదండి, మనము పుణ్యం కోసం ఇంత దూరం వస్తున్నాము. గవర్నమెంట్ ఏర్పాటు ఎలా చేస్తుంది? 3-4 కిలోమీటర్ పిల్లలు తీసుకొని లేడీస్ నడవాలంటే నడుస్తారా అండి? నడవలేరు కదా. పుణ్యం కోసం వచ్చినప్పుడు ఇంతమంది వస్తారు అనేది ఒక ప్లానింగు, ఒక బస్ ఫెసిలిటీ, మధ్య మధ్యలో వాటరు సంథింగ్. ఎండాకాలము దాహం అవుతుంది, ఏం దొరుకుతలేవు తాగనీకే.
ఎండకైతే చాలా అల్లాడిపోతున్నాం తెలుసా. బస్సులలో కూడా రావాలంటే ఎంత రద్దీగా ఉన్నది. నార్మల్గా కొంచెం ఫ్రీగా అయ్యేలాగా చూడండి.
3 కిలోమీటర్స్ దూరంలో పెట్టారు ప్రైవేట్ వెహికల్. ముసలి వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ పైగా కిందన మొత్తం ఏది కంకర రోడ్ వేశారు, అందరూ చెప్పులు లేకుండా నడుస్తున్నారు.
ప్రైవేట్ వెహికల్ వచ్చాము. విఐపి పాసులు ఇవ్వడం వల్ల చాలా వెహికల్స్ వస్తున్నాయి, Traffic jam అవుతున్నది. మాకు ముందేం చెప్పారంటే చాలా ఫెసిలిటీ కల్పించామని చెప్పారు. గవర్నమెంట్ తరఫున చాలా కోట్లు కేటాయించి చాలా ఫెసిలిటీ పెట్టారు, జనాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చెప్పారు. కానీ ఇక్కడ చూసేసరికి ఏంటంటే చాలా ఇబ్బంది పడతారు.
ప్రైవేట్ బస్సులు పెట్టి ఇందాక పెట్టాలి కానీ అక్కడ పెడితే ఏం లాభం అండి? ఈ పిల్లలు చూడు ఎంత ఇబ్బంది పడతారు, చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ పార్కింగ్ నుంచి ఇక్కడ రావడానికి ఏదో బస్సు అరేంజ్ చేశారు, దానికేమో కొట్టుకుంటున్నారు. కొట్టుకొని ఇంత దూరం ఇక్కడికి వచ్చినాక ఇక్కడ నుంచి పిల్లల్ని తీసుకొని ముసలోళ్ళని తీసుకొని ఇన్ని కిలోమీటర్లు ఎండలో నడిపిస్తే ఎట్లా? అసలు గవర్నమెంట్ అరేంజ్మెంట్సే కరెక్ట్గా లేదు ఇది.
ఏమవుతుంది, ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్ సరస్వతి ఘాట్ దగ్గర వరకు ఫ్రీ షటల్ బస్సెస్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం పబ్లిక్. నా క్రౌడ్ చూస్తే మనం 30 నుంచి మనం 85 షటల్ బస్సెస్ అరేంజ్ చేసాం. సో ఇది వేరే వేరే ప్లేసెస్లో పెట్టాం. ఒకటి ఆర్టీసీ బస్ స్టాండ్లో పెట్టాం. సో that ఎవరైనా భక్తులు వస్తారు, ఆ భక్తులకు మనం free of cost Saraswati Ghat వరకు షటల్ బస్లో తీసుకువెళ్తున్నాం.